అందరికీ వందనాలు. దేవుని నామమున అందరికీ వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, సంఘస్థులందరికీ, దూర ప్రాంతం నుండి వచ్చిన దైవ సేవకులందరికీ వందనాలు. ఆ సాక్ష్యం ఏమిటంటే, నేను పుట్టుక క్రైస్తవుని, మాది కొండలరాయనిగూడెం. అయితే నేను చిన్నప్పటి నుండి నాకు ఏ అలవాట్లు లేవు. మేము మంచిగా మందిరానికి వెళ్ళేవాళ్ళం. కానీ నేను ఒక పద్దెనిమిది సంవత్సరాలు అయినాక ఇక చెడు సావాసాలకు తిరిగి తాగుడుకు అలవాటు అయినా, కొంచెం కళ్ళు తాగి చిన్నగా చిన్నగా తాగుడుకు అలవాటు అయినా, ఇక చిన్నప్పటి నుంచి నేను ఇక కొంచెం బడికి పోయినా ఐదు దాకా. తర్వాత పని ఇక పనికి పోవటం, కూలి పనికి పోవటం కాంచి నా ఇంట్లో మొత్తం ఇక బాధ్యతలు నాకే ఉండేది. అప్పుడు నేను బాగా బాధ్యతలు చేసుకొని కూడా మా ఇంట్లో మాకు మంచిగా ఒక నాలుగైదు ఆవులు, బర్రెలు, రెండు మూడు బర్రెలు, ఒక పది గుంటల దాకా మా ఇల్లు స్థలమే ఉండేది. అన్నీ దేవుని చర్చి పక్కనే ఉండేది. అన్నీ మళ్ళీ మందిరానికి ఏమైనా సహకారం చేయాలన్నా మా ఇంటి నుంచి చేసుకునేది అన్నీ ఉండేది. దేవుని గురించి అన్నీ తెలుసు మాకు. కానీ ఇక నేను ఎక్కువ దేవుని మందిరానికి అయితే పోలేదు. మంచిగా దేవునిలా మా కుటుంబం మంచిగా వాడబడ్డది. కానీ నేను ఇక చెడు అలవాట్లకు అలవాటు పడ్డ కాంచి ఇక బొత్తిగా చెడిపోయినా బాగా తాగుడికి అలవాటు పడ్డా. నాకు పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక కూడా ఇంకా ఎక్కువ అలవాటు అయింది. ఇంకా ఇక నాకు దేవుడు నువ్వు మీరు తెలిసి కూడా తప్పు చేస్తుర్రు అని నాకు దేవుడు ఏం చేసిండో నాకు ఇక ఆయనే చూస్తున్నాడు. తెలిసి నువ్వు వయసు ఎక్కువైనాక కూడా నువ్వు తప్పు చేస్తున్నావు అని దేవుడు నాకు ఒకటి ఇక ఏదో నాకు తెలియని జబ్బు ఒకటి పెట్టిండు, నాకు ఫిట్స్ అనేది పెట్టిండు. ఇక దానితోటి నాకు ఎంతో బాధగా అయింది. నాకు పెళ్ళైన కాంచి మళ్ళీ ఇదొకటి మాకు మొదటి నుంచి అయితే మా కుటుంబంలో ఎవరికి లేదు ఇలాంటిది. మరి ఎందుకు వచ్చిందో సాధారణ శోధనలో మరి మేము ఇట్లా పడిపోయినప్పుడు దానికి సంధించినప్పుడు ఇట్లా జరిగింది. దా అప్పటి నుండి నేను చాలా ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల దాకా చాలా ఇబ్బందులు పడుకుంటూ పడుకుంటూ వస్తున్నా. నా పెళ్ళైనా కూడా నా భార్య బాగా బొట్టులు పెట్టేది, బాగా హిందువులాళ్ళు అని ఆమెని మా ఇంట్లోకి వచ్చిన కాంచి ఆమె మా కొండరాని కూడా వచ్చినాక మంచిగా మందిరంలో పెద్దగా పేరు పొందింది. పొద్దుగాల లేచి మూడు గంటలప్పుడే లేచిపోయి మందిరం అంతా ఊడ్చేది, మంచిగా అన్నీ ఇక ఊడ్చి మంచిగా మందిరం మంచిగా సాన్పేసి ఊడ్చి మందిరం నీట్గా చేసి వచ్చినాకనే ఇంటి దగ్గర పని చేసేది. కానీ అప్పటిదాకా ఇంట్లో పనే ముట్టుకోపోయేది. అప్పటిదాకా నేను లేవనే లేకపోయేది. కానీ ఎక్కడ ప్రార్థన జరిచినా జరిగినా జయం వస్తేనే మంచిగా జరుగుతుంది ప్రార్థన, ఆ పిల్ల వస్తేనే మంచిగా జరుగుతుంది అని స్వామి తాత అక్కడ సంఘస్థులు అందరూ బాగా ఆశపడేది. ఆమె తోటి ఇక ఇంకా ఆమె మంచిగా గొప్పగా మారింది. ఇంకా ఆమె మారిన కొద్దీ నేను పడిపోయినా. నేను పడిపోయేసరికి చాలా ఇక నా గురించి ప్రార్థన చేయటం బాగా పట్టుదలతోటి ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ పదిహేను ఇరవై సంవత్సరాల దాకా తిప్పలు పడ్డది. బాగా ఇరవై సంవత్సరాల దాకా తిప్పలు పడ్డాక నాకు ఒక రోజు బాగా పెద్ద ప్రమాదం అయ్యి తాగి తాగి ఏమైందో కడుపులో నొప్పి లేచి నైట్ మొత్తం వాంతులు మోషన్స్ అయినాయి. బాగా ఇంత ఎడల్పు తడిపోయింది రక్తం మొత్తం. మాది ఒక కమ్మాకుల గుడిసె, గుడిసెల్ని నేనున్నా. మా స్లాపీలు ఉంది కానీ మా అమ్మ మా భార్య గొడవలు పెట్టుకునేది. గొడవలు పెట్టుకొని వేరే ఉండమంటే ఇక అక్కడ గుడి చేసుకొని మా ఫ్లాట్లోనే ఉన్నాం. అప్పుడు ఏం జరిగిందంటే ఇక ఆ రోజు నైటు కడుపులో నొప్పి లేచి బాగా వాంతింగ్ చేసుకొని కడుపులో ఇక మోషన్స్ అయ్యి మొత్తం రక్తం మొత్తం కక్కిన, బాగా వాంతింగ్ అయ్యి కక్కినప్పుడు ఇక హాస్పిటల్కు మెట్రో హాస్పిటల్కి వేసుకపోయారు నన్ను నైటే. వేసుకపోతే తెల్లారే వరకే అరవై వేల రూపాయలు బిల్లు అయిందని అంటే మా మామ రుబెన్ పాల్బాయ్ రుబెన్ గారు మా మేనమామ ఆయన ఫోన్ చేస్తే అమౌంట్ పంపిండు. ఇక వాళ్ళు హాస్పిటల్ డాక్టర్లు కూడా నువ్వు బతకవని అన్నప్పుడు అయ్యగారు వచ్చి నైట్ వచ్చి ప్రేయర్ చేసిండు. కొర్నేలు అయ్యగారు, అమ్మగారు దయమాని, వాళ్ళు వాళ్ళిద్దరు మా బావ మా చెల్లి దయమ్మ చిన్న చెల్లె. అయితే వాళ్ళు ప్రేయర్ చేసినాక ఆయన ఇక తెల్లారి ఈయన బతకడమ్మా, ఎన్ని డబ్బులు పెట్టినా బతకడు, ఎందుకు వేస్ట్ అని అని నన్ను ఎత్తుకొని పోయి అక్కడ చిన్నపిల్లలకు డైపర్ వేస్తారుగా, ఆ డైపర్ వేసిరు నాకు. మోషన్స్ అవుతుంటే మొత్తం తడిసిపోతే కూడా వేసినప్పుడు దేవుడు మాట్లాడిండు, అయ్యగారితో మాట్లాడి ఈయనైతే బతుకుతాడు కానీ కొన్ని నెలలు నువ్వేం బాధపడకు అంటే అయ్యగారేమో ఏడ్చుకుంటూ నేను సేవ ప్రారంభించినాక మా బామారిదికి స్వస్థత కలగకపోతే నేను నిన్ను పట్టుదలతో ప్రార్థన చేయకపోతే ఈయన బతకకపోతే నేను సేవ చేయటం వ్యర్థమే అని దేవునితో పోరాడి కొట్లాడిండి. అయ్యా నువ్వు ఈయన బతుకుతాడు కానీ డబ్బు లేకున్నా బాధ లేదు కానీ నేను హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్కి తీసుకుపోదామని పట్టుదలతోటి కారు మాట్లాడి మళ్ళీ తెల్లారి అమౌంట్ కట్టేయలేదు. ఇక మా మామ కూడా ఇచ్చే పరిస్థితి లేడు, ఇక బిల్లు ఆతవరకు కట్టి ఇక ఆగిండు. ఆగినప్పుడు ఇక అయ్యగారు పట్టుదలతో తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్ తీసి వేసి అక్కడ ఒప్పచెప్పిండు. మా నా తల్లి తండ్రి మా తమ్ముడు మా బంధువులు ఎవరు రాలే నా కాడికి అంత పట్టుదలతోటి. అయ్యగారు అంత పట్టుదలతోటి నన్ను అక్కడ చేర్పించి ప్రార్థన చేసి శక్తిగా ప్రార్థన చేసి దేవుడు ఆయనలో మాట్లాడి నీ బామారిది బతుకుతాడు, నీ సేవ నిలబడుతుంది కానీ నువ్వైతే ప్రార్థన చేయాలి అని చెప్పిండు అయ్యగారికి చెప్పిండట. నీ నువ్వు నీకేం కాదు చేయను, నువ్వు గుండె చెదరకక్క అని దయ మా నా భార్యకు ధైర్యం చెప్పేది, ఫోన్ చేసి మాట్లాడేది. అయితే రెండు నెలలు ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నా. ఉన్నప్పుడు అయ్యగారు ఎప్పుడైనా ఒకసారి వచ్చి చూసిపోయి నన్ను పలకరించిపోయి మంచిగా మీకేం కాదు మంచిగా ఉంటామని అన్నప్పుడు శవాలు పక్కగా పోయినా కానీ నా భార్య ప్రార్థన చేసేది. నా పక్కన బెడ్లు ఉన్న వాళ్ళు కూడా మంచిగా స్వస్థత పొందిర్రు. మీ దేవుడు దేవుడు గొప్పవాడమ్మా, మీ ఆయన వచ్చిన రోజు కంటే ఇప్పుడు చాలా మారిండు, మంచిగా బతికిండు అంటేనే గొప్ప. అసలు ఇక్కడికి వచ్చిన మా కొండరాని కూడా పోళ్ళు ఇక్కడ ఉద్యోగాల సంఘం సంఘస్థులు అయితే నన్ను చూసి ఇక ఈయన బతకడు ఈయన బతకడు అని ఎప్పుడు వస్తుందో ఈ శవం అని మందిరంలో చాలా ప్రయాసపడి ప్రార్థన చేసారు పట్టుదలతోటి. కొండరాని కూడా పోలైనా ఉద్యోగాల సంఘం పోలైనా మా చర్చి ఇక్కడ ఉన్నది అప్పుడు. అయితే వాళ్ళు అంత పట్టుదలతోటి ప్రార్థన చేశారు కాబట్టి నేను ఈరోజు ఇంత మంచిగా తిరిగి వచ్చిన. అయితే దేవుడు ఆయన తోటి మా బామార్ది మంచిగా స్వస్థతగా బతుకుతాడని పట్టుదలతోటి దేవుడు మాట్లాడి చెప్పిండు అయ్యగారికి. సంఘ బిడ్డలందరూ ప్రార్థన చేసిర్రు, నేను మంచిగా తిరిగి వచ్చిన. దేవుడు ఏం చెప్పిండు అంటే రెండు రెండు సంవత్సరాలలో నాకు నన్ను మంచిగా ఇంకా పట్టుకొని నువ్వు మాత్రం జయ జయరాజ్ జయప్రకాష్ నువ్వు మాత్రం నువ్వు ఏదైనా మందిరంలో నీ సేవ చేయాలి, నీ కుమారుడు సేవ చేస్తుండు కాబట్టే నిన్ను బ్రతికించిన, ఎందుకంటే నీ కుటుంబాన్ని పోషించేవాడు ఎవరు లేరు కాబట్టి నిన్ను బ్రతికించిన, సేవకునితో మాట్లాడిపించి నిన్ను బ్రతికించిన కాబట్టి నీకు చిత్తం అయితే నువ్వు కూడా సేవల్ని మీ కుటుంబం మొత్తం దేవుని సేవ చేసినా ఈ కుటుంబాన్ని పోషిస్తానికి నేను ఉన్నా, నువ్వు ఏం భయపడవలసిన పని లేదు. ఏ పోయే ఆస్తులు అంతస్తులు అన్నీ వదులుకొని కూడా నా దేవుడు గొప్ప దేవుడు అని పుండ్లు అయ్యి ఎన్నో బాధలు పడ్డా. భా- భార్య ఏమన్నది, మూర్ఖురాలా మూర్ఖురాలు నువ్వెందుకయ్యా అని అన్నప్పుడు భార్య ము- అది అయిపోయింది. అగో అట్లా దేవుడు అట్లా గొప్ప కార్యాలు చేసింది కాబట్టి నాకు మంచిగా స్వస్థత కలిగించిండు. నేను ఇక దేవుని సేవలో వాడబడాలని పట్టుదలతో దేవుని మందిరంలో తి- ఉంటున్నా. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Praise lord, హల్లెలూయా. ఈయన ఆ, ఆ, బాగైన తర్వాత కూడా చాలాసార్లు బాగా తాగి విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ పడిపోయేటోడు. ఆ, దేవుడు త్రాగుడు, భయంకరమైన త్రాగుడు నుంచి కూడా విడుదల చేశాడు దేవుడు. నేను మర్చిపోయాడు.